హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Mylavarapu Krishna Teja ఈ పేరు అందరికీ తెలియకపోవచ్చు, కానీ ఆయన సాధించిన విజయం, ప్రజల కోసం చేస్తున్న సేవ, పాలనాపరమైన విధానాలు మాత్రం చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయి. ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినా కూడా pawan kalyan గారు పాలనాపరమైన అంశాలలో ఇంత సక్సెస్ఫుల్గా దూసుకువెళుతున్నారు అంటే దానికి బ్యాక్ బోన్ ఈ కృష్ణతేజ. ప్రజల పట్ల గౌరవం, సామాజిక స్పృహ, సమాజం పట్ల పూర్తి అవగాహన, జాగ్రఫీ పైన పదునైన పట్టు, క్లిష్ట సమయంలో కూడా ముఖంపై చెదరని చిరునవ్వు ఈ young and dynamic I A S officer Krishna Teja సొంతం. ఐఏఎస్ ఆఫీసర్గా కేరళలో విశిష్ట సేవలు అందించి దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న కృష్ణతేజను ప్రత్యేకించి మరి pawan kalyan ఆంధ్రప్రదేశ్కు రప్పించుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఈయన క్యాపబిలిటీ ఏంటనేది. మరి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఈ కృష్ణతేజ పవన్ కళ్యాణ్కి ఉన్న సంబంధం ఏంటి? కృష్ణతేజ బాల్యం, చదువు ఎక్కడ కొనసాగింది? ఆయన సక్సెస్ వెనుక ఉన్న ముళ్ళ కిరీటాలు ఏంటనే పూర్తి జీవిత విశేషాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన మైలవరపు కృష్ణతేజ వైశ్య సామాజిక వర్గానికి చెందినవారు. తల్లిదండ్రులు చిలకలూరిపేట వారే. తండ్రి మైలవరపు శివానంద కుమార్ వ్యాపారం చేస్తారు. తల్లి భువనేశ్వరి గృహిణి. తేజ తాత రామానందం. ఆయన చిలకలూరిపేటలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి పలువురి ప్రశంసలు కూడా పొందారు. ఆ కుటుంబ వారసునిగా కృష్ణతేజకు కూడా సేవా కార్యక్రమాలంటే చాలా ఇష్టం. చదువులోనూ ఎప్పుడూ ముందుండేవారు. చిలకలూరిపేటలో పాఠశాల విద్యను పూర్తి చేసిన తర్వాత మైలవరపు రెండు వేల తొమ్మిదిలో నరసరావుపేట కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి ఇంజనీర్గా పట్టభద్రుడయ్యాడు. ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసిన తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగంలో చేరారు. ప్రధానమైన పట్టణాలలో పనిచేశారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం జీతం డబ్బుల కోసమేనని, సేవలు చేసేందుకు పనికిరాదని గుర్తించారు. ఆ ఉద్యోగం వదిలేసి సివిల్స్ కోచింగ్ తీసుకునేందుకు ఢిల్లీ వెళ్లారు. అక్కడ కోచింగ్ కూడా పూర్తి చేసుకున్నారు. ఐఏఎస్ కావాలనే పట్టుదలతో నాలుగు సార్లు సివిల్స్ రాసిన ఆయన చివరకు అరవై ఆరవ ర్యాంకు సాధించారు. రెండు వేల పదిహేను బ్యాచ్కి చెందిన కృష్ణతేజకు కేరళ క్యాడర్ను ప్రభుత్వం ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ పైన అభిమానం ఉన్నా కేరళ వెళ్ళక తప్పలేదు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేడులో కేరళ క్యాడర్లో అలప్పి జిల్లా సబ్ కలెక్టర్గా నియమితులయ్యారు. చాలా తక్కువ సర్వీసులోనే దేశవ్యాప్తంగా పేరు సంపాదించారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన కేరళ వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఆ సమయంలో కృష్ణతేజ చూపించిన సమయస్ఫూర్తి, లక్షల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో వ్యవహరించిన తీరు దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది.
దీంతో అనాతి కాలంలోనే కేరళ క్యాడర్కు చెందిన ఆయనకు డేరింగ్ అండ్ డాషింగ్ అధికారిగా పేరు వచ్చేసింది. అలాగే అలెప్పిలో జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రకృతిపైన కన్నేసిన కబ్జారాయుళ్ల భరతం పట్టారు. రిసార్ట్ మాఫియాను తరిమికొట్టి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా రెండు వందల కోట్ల విలువైన కళ్ళు చెదిరిపోయే రీతిలో కట్టిన యాభై నాలుగు విలాసవంతమైన విల్లాలు జేసీబీ ఇనుప హస్తాలతో క్షణాల్లో ఒక్కొక్కటిగా కుప్పకూలిపోయేలా చేశారు. ఇవి అన్ని అక్రమంగా సరస్సును చెరిచి కట్టుకున్నవి కావడంతో అక్కడి ప్రజల నుంచి కూడా హర్షం వ్యక్తమైంది. ముఖ్యంగా కరోనా మహమ్మారి యావత్ ప్రపంచాన్ని వణికించిన సంగతి తెలిసిందే. లక్షలాది మంది చనిపోయారు. ఎన్నో కుటుంబాలు కూడా వీధిన పడ్డాయి. ఈ తరుణంలో త్రిశూల్ జిల్లాలో కరోనాతో అనాథలుగా మిగిలిన ఆరు వందల తొమ్మిది మంది విద్యార్థులను కలెక్టర్ కృష్ణతేజ గుర్తించారు. వారిని చేరదీశారు. వారికి ఉన్నత చదువులు చదివించేలా చూశారు. అలాగే భర్తలను పోగొట్టుకున్న ముప్పై ఐదు మంది వితంతువులకు పింఛన్లు కూడా ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా గృహ నిర్మాణం చేపట్టారు. మరో నూట యాభై మంది మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించారు. అలాగే బాలల హక్కుల రక్షణలో దేశంలో త్రిశూల్ జిల్లా అగ్రగామిగా నిలిచింది. దీనిని గుర్తించిన జాతీయ బాలల హక్కుల కమిషన్ కలెక్టర్ కృష్ణతేజకు పురస్కారాన్ని కూడా ప్రకటించింది. ఇక మంచిని గుర్తించడంలో ముందుంటారు pawan kalyan. ఏ రంగంలో ఉన్నా వారు మంచి చేస్తే ప్రత్యేకంగా అభినందిస్తారు, అభినందనలు తెలుపుతారు. అలా తెలుగు ఐఏఎస్ కృష్ణతేజ చేస్తున్న సమర్థవంతమైన సేవలను గుర్తించి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు pawan kalyan. అంతేకాక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఏరి కోరి మరీ తన ఓఎస్డీగా నియమించుకోవడానికి నిర్ణయించారు. సాధారణంగా ఆర్డీఓ స్థాయి అధికారులను మంత్రులకు ఓఎస్డీలుగా నియమిస్తారు. కానీ pawan kalyan కోసం ఐఏఎస్ అధికారి అయిన కృష్ణతేజ నియామకానికి cm chandrababu ప్రత్యేక అనుమతి ఇచ్చారు. ఆయనను డిప్యూటేషన్పై రాష్ట్రానికి పంపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరగా ఆయన కేరళ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చారు. ప్రస్తుతం pawan kalyan పాలన వ్యవహారాలలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ పవర్ఫుల్ ఐఏఎస్గా మారిపోయారు. కృష్ణతేజ గతంలో కేరళ పర్యాటకాభివృద్ధి సంస్థ ఎండి, పర్యాటక శాఖ డైరెక్టర్, ఎస్సీ అభివృద్ధి శాఖ డైరెక్టర్, అలప్పుజా జిల్లా కలెక్టర్గా సేవలందించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.